రే అంత
ఎక్స్క్యూజ్ మీ మిస్టర్, అక్కడ బ్యాక్ యార్డ్ లో దానికి పసుపు పూసి స్నానం చేయించి హారతిస్తున్నారు. మార్నింగ్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను. ఏం జరుగుతుంది ఇక్కడ? రేపే పెళ్లి, నన్నెవరూ పట్టించుకోవట్లేదు.
అది పెళ్లి కూతురు కాబట్టి దాన్ని చేయిస్తున్నారు, నీకెందుకు చేస్తారంట?
You guys are talking too much.
ఏంట్రా దీని గొడవేంట్రా?
రోజు రోజుకి దీని అందం మరీ పెరిగిపోతుందిరా.
టెన్షన్ లో ఈ సౌండ్ అవసరమా?
మీతో నాకు మాట్లాడనవసరం. Karthik, what's going on?
ఏయ్, ప్రతిదీ మాల్ నుండి అడుగుతావేంటి?
You shut your mouth, okay? I'm talking to him here.
ఏంటే రాగండ్రా, మీరు ఆగండ్రా. ఏంట్రా Sweety, what's your problem? What a touch, I feel it.
రే, అసలు నేను పెళ్లి కూతురు నేనా?
నా దృష్టిలో మీరేనా?
చూడు స్వీటీ, ఇండియన్ మ్యారేజెస్ లో ఇద్దరు పెళ్లి కూతురులు ఉంటారు. ఒకళ్ళు పెళ్లి కూతురు, ఇంకొకళ్ళు తోడు పెళ్లి కూతురు. ఇప్పుడు ఆ అమ్మాయి పెళ్లి కూతురు అనుకో, నువ్వు తోడు పెళ్లి కూతురు. నువ్వు పెళ్లి కూతురు అయితే ఆ అమ్మాయి తోడు పెళ్లి కూతురు. Got it?
What's తోడు పెళ్లి కూతురు?
తోడు పెళ్లి కూతురు, real bride.
Okay, so I'm తోడు పెళ్లి కూతురు. యా,
పెళ్లి కూతురు కాదు, తోడు పెళ్లి కూతురు అన్నమాట.
రామా, నీ కూడా మంగళ స్నానం చేయిస్తా. ఆడపిల్ల కదన్నయ్య, దానికి చేయించి దీనికి చేయించకపోతే ఫీల్ అవుతుందేమో అని.
అలాగే.
ఈ డట్టి పిక్చర్ చూడలే సత్తనం, ముందు లోపల తీసుకెళ్ళి. నువ్వేంట్రా?
డర్టీ పిక్చర్ కాదురా, నా dream picture. Don't hurt her.
నువ్వేంట్రా ఇంకా ఎలా ఉన్నావు? పెళ్లి కొడుకుని చేసే టైం అయింది, వెళ్ళి రెడీ అవ్వు. కొడుకు లాంటి వాడు కదన్నయ్య, పెళ్లి కొడుకుని చేసే టైం అవుతుందని అలా అన్నాను. నువ్వేం అనుకోవద్దు బాబు.
It's okay.
Rama.
వెళ్ళు వెళ్ళు.
ఈ టైంలో అన్నయ్య కూడా ఉంటే బాగుండేది కదా.
అమ్మా, పెళ్లి కుమార్తెని తీసుకురండి.
అది కూడా వస్తుంది ఏంట్రా?
అదేనయ్యా, తోడు పెళ్లి కూతురు, తోడు పెళ్లి కూతురు,
తోడు పెళ్లి కూతురు.
అమ్మా, అత్తమామల ఆశీర్వాదం తీసుకోండి.
దివ్య, అదేంటమ్మా వాళ్ళ కాళ్ళకి దండం పెడతావేంటి?
లగేష్, మా ఆవిడ బయట ఉంది, వరుస అవుతారు కదా అని నేనే వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోమన్నాను.
అటు అనుకుంటే నా పెళ్ళం కూడా 25 సంవత్సరాల నుంచి బయట ఉంది.
ఫూల్, ఆ బయట కాదరా.
ఇంకే బయట? ఆ బయట.
నన్ను ఆశీర్వదించండి అత్తయ్య.
I like this culture. నన్ను ఆశీర్వదించండి అత్తయ్య.
ఇదేంట్రా అన్ని ఓవర్ చేస్తుంది?
తోడు పెళ్లి కూతురు కదా.
అయ్యా, పెళ్లి కొడుకుని రమ్మనండి.
You are so cute.
అదేంటల్లుడు, ఆ అమ్మాయి నీకు ముద్దు పెట్టింది?
ఏం లేదు, అబ్రాడ్ లో చాలా కామన్ మామయ్య. మనకు నచ్చితే నమస్కారం పెడతాం, లేకపోతే షేక్ హ్యాండ్ ఇస్తాం. కానీ అక్కడ ఇలా హగ్ చేసి కిస్ చేస్తారు.
ఈ కల్చర్ ఇండియాలో కూడా వస్తే బాగుండు.
చాలా ముద్దొస్తున్నావ్.
సిచ్యువేషన్ అడ్వాంటేజ్ గా తీసుకుని రెచ్చిపోతున్నావు. చేసుకో, పండగ చేసుకోరా. లక్ష లక్షలు ఖర్చు అయిపోతా ఉంటే.
ఏమండి, నేను వచ్చేసానుగా.
వచ్చా దాయ్యా.
మా ఎండి గారు మళ్ళీ మిమ్మల్ని పేమెంట్ కట్టమన్నారుగా.
మేం కట్టలే. ఇంకా ఏందది?
ఇంకో ఆప్షన్ ఉందిగా. ఆయన మీద ఆశలు వదులుకున్నామని మీరు సంతకం పెడితే ఆ కనెక్షన్స్ అన్ని పీకేస్తాంగా. మీరు పేమెంట్ కట్టాల్సిన అవసరం లేదు, పాడి కడితే సరిపోతుంది. ఇంకో లాభం కూడా ఉందిగా.
ఏందది?
ఆయన అవయవాలన్నీ పీకేసి అవసరం ఉన్న వాళ్ళకి అమ్మేసుకోవచ్చు.
మేము ఆయనకు తీరిగ్గా ఆలోచించుకుని కబుర్లు చేస్తాం. కలిసినా సంతకం పెట్టేద్దామా?
బాడీలో పార్ట్స్ అన్ని
మంచి మంచి రేట్లకు అమ్మేసుకుందామా? ఏందిరా నీ కళ్ళు కావాలా? అబ్బ ఏందిరా తలకాయ కుదరదురా అతకదా?
అన్నం లేచి కూర్చున్నాడా?
అల్లుడు లేచా.
అమ్మాయి ఎక్కడా?
ఇంకాడమ్మాయి అల్లుడు, దానికి పెళ్లి కూడా అయిపోతా ఉంటారు.
అవ్వకూడదు.
అవ్వకూడదంట.
కిడ్నాప్ చేయండి.
కష్టం అల్లుడు, ఆ చాక్లెట్ బాయ్ గాడికి మన వాళ్ళందరి ఫేసులు నోటెడ్ కదా.
బెజవాడ బ్రదర్స్ ని కాంటాక్ట్ చేయండి.
రే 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 తోడు తీసుకోరా.
ఏంటి ఏం అక్కర్లేదు.
అర్ధరాత్రి అప్పుడు కూడా పంతలేట్రా బాబు.
నేను ఇంతేరా, నాలాగే ఉంటాను, ఒకరి కోసం మారను.
ఏ నక్షత్రంలో పుట్టావో?
ఉబ్బా నక్షత్రం. చిన్నోడు ఆగు, ఇది ఉంచరా.
ఇప్పుడు డబ్బులు ఎందుకురా?
మనం వచ్చిన శుభకార్యానికి కాదు, కిడ్నాప్ చేయడానికి. ఒకవేళ అటు ఇటు అయిందనుకో, నువ్వు గుంటూరు బస్ ఎక్కు, నేను ఎలాగోలాగా వచ్చేస్తాను.
పొడుగురా బాబు, మళ్ళీ తీసుకుంటా డెసిషన్.
కొట్టాలరా ఈసారి, గట్టి కొట్టాలరా. నన్నెందుకు కొట్టావరా?
నువ్వే కదరా కొట్టమన్నావు.
నేనేదో క్యాజువల్ గా అన్నాను.
సారీరా.
సర్లే, కిడ్నాప్ చేయడానికి ఇదే కరెక్ట్ టైం.
అబ్బా, సిచ్యువేషన్ యమ కోఆపరేట్ చేస్తుంది.
నాకెందుకో భయంగా ఉందిరా.
ఇలా భయం లేదు, బొక్కలేదు. తెల్లారితే పెళ్లి, సామాన్లు టెంట్ హౌస్ కి, మన పెళ్ళాలు ఓన్ హౌస్ కి. ఏం చేసినా సరే ఇవాళ మాక్సిమం.
పర్లేదంటావా?
ఏం పర్లేదు. ఇదేంటో తెలుసా? క్లోరోఫామ్. ఇది కొట్టామనుకో ఎవడైనా పడిపోతే మనం మన పిల్లలతో పండగ చేసుకోవటమే.
సూపర్ ఐడియా రా. రే పెద్దోడా, పెళ్లి కూతురు కనిపెట్టడం ఎలాగా?
చిన్నోడా, కొంచెం బ్రెయిన్ వాడు. పెళ్లి కూతురు అన్నాక చేతులు గోరింటాకు, కాళ్ళకు పారాని ఉంటుంది.
నీకెలా తెలుసు?
ఏంటో నాకు అన్ని అలా తెలిసిపోతాయి అంతే.
ఇదేదో మన ఫ్యామిలీలో ఉన్నట్టుంది.
ఆడు పగిలిపోద్ది, ముందు వచ్చిన పని చూడు. రే, పెళ్లి కూతురు అటు ఉండదు, ఇటు ఉంటది రా.
లేదురా, అటే ఉంటది.
రే పెద్దోడా, పెళ్లి కూతురి సత్రంలో పడుకోదు, ఆ బెడ్రూమ్ లో పడుకుంటది. నా సిక్స్ సెన్స్ చెప్తుంది రా.
అంటే మాకైనా సెన్స్ లేంది. నేను రాను రా, నువ్వు వెళ్ళు.
నీతో వచ్చిన చిక్కేదేరా బాబు, ప్రతిదానికి ఫట్ అవుతావు. నీ ఇగో ఏట్రా నాయన, రారా బాబు.
రాను.
రుక్మిణి రావే.
ఏంటండి ఈ టైంలోనా?
త్వరగా రావే. ముందు నువ్వు రావే, చెప్తానుగా.
ఇందులో నా మీనాక్షి ఎవరు? ఇదే షేపు తెలిసిపోతుందిగా. మీనాక్షి. అమ్మో తల్లి.
అబ్బా
కొంచెం మీనాక్షి, నువ్వు ఎక్కడున్నావా? నువ్వెక్కడ దొరికావా నాకు? అది పెళ్ళామంటే చూడు, గుర్రంలా గురక పెట్టి ఎట్లా నిద్రపోతున్నావు. రావే.
వద్దండి, నిద్ర వస్తుంది.
పాతికేళ్ళ చేస్తుంది అదే కదే.
వద్దండి.
రావే.
వద్దండి.
ఏమండి పిలుస్తున్నాడు, వెళ్ళొచ్చుగా.
ఆడేవిడే?
ఏమో
ఆడు మా అన్నయ్యలేండి.
ఈడెవడే?
ఆడు తమ్ముడు అయి ఉంటారులేండి, నాకు నిద్ర వస్తుంది.
సర్లే, ఎవడో ఒకడు మనోడు ఓ గొడవ పెట్టేస్తాడు.
ఈ రోజు పక్కా ప్లాన్ తో వచ్చానురా. స్వీటీని కసిగా రేప్ చేస్తా. ఎవడైనా అడ్డొచ్చాడనుకో క్లోరోఫామ్.
అమ్మో, ఈడెవడు?
ఏంట్రా ఈ గొడవ?
అంటే అది అది ఈ విషయం మా అన్నయ్య చెప్పకే.
ఈ సంగతి తేల్చేస్తాను రేపు. దీన్ని తీసుకుని వెళ్ళిపోతున్నారా? వెళ్ళరా. మీరేంట్రా?
వైఫ్ లాస్ట్ నైట్ కదా.
ఓహో, వైఫ్ లాస్ట్ నైట్. మరి మా బతుకులేంట్రా? అలాడే ఈ ఇంట్లో నేనే అనుకున్నాను, అందరూ ఆకలి మీదనే ఉన్నారు.
ఈ టైం ఇప్పుడు ఎవడరా బాబు?
ఎరా
వినపడతాను చెప్పరా బాబు.
నువ్వు ఆ పూలకుండీని ఎందుకు తన్నేవరా?
నేను రోయ్, తన్నలసింది పూలకుండీని కాదురా నిన్ను. ముందు పెళ్లి కూతురు ఎక్కడ ఉంది బెగిలేతుకో.
ఏంటి కార్తిక్ ఇంత కూల్ గా ఉన్నా? రేపు పొద్దున్నే పెళ్లి, నాకు చాలా టెన్షన్ గా ఉంది.
ఎందుకంత టెన్షన్ పడతావు? నేను ఉన్నాను కదా. మేహూనా?
నాకు చాలా భయంగా ఉంది.
జనరల్ గా భయం పోవాలంటే కిస్ చేయాలంటారు. ట్రై చేద్దాం.
అవునా?
ఏమో టెస్ట్ చేస్తా పోలా.
పెళ్లి కాకుండానే రొమాన్సా? ఈ 30 years bachelor stock ఇలా ఉండాలి. నా ఐస్ క్రీమ్ ఎక్కడుందో. స్వాతి, స్వాతి.
ఏంటో నాకు అన్ని అలా తెలిసిపోతాయి అంతే.
ఏంటో నాకే ఏమి తెలియట్లేదు ఇక్కడ.
నువ్వా?
నేనే నెప్పించిందా.
ఎక్కడికి?
ఈ టైంలో కరెంట్ పోయిందేట్రా? ఏమై ఉంటుంది?
ఈసిపోయి ఉంటుంది అన్నయ్య, వెళ్ళి చూసొస్తా. రిప్ అయినట్టుంది.
ఈడొస్తున్నాడేంటి? శ్రీదేవి, శ్రీదేవి, శ్రీ, స్లీప్ వాకింగ్ సార్, నేను నడుస్తున్నానా ఇప్పుడు?
ఎక్కడికి వెళ్తున్నావు? ఈ డ్రెస్ ఏంట్రా?
ఇది శ్రీదేవిని ప్రపోజ్ చేద్దామని వెళ్తున్నాను సార్. ఎలా ఉంది సార్ డ్రెస్? బాగుందా? బాగుంది కదా.
చేతిలో స్ప్రే ఏంటి?
బోని కబుర్ అడ్డొస్తే.
హలో.
Okay sir.
లోపలికి వెళ్ళరా.
ఓహో, లోపలికా? మొగరం కదా. ఈ దరిద్రుడికి నేను తప్ప ఇంకెవ్వరూ కనిపించరు.
ఏదైతే చేశాడు మెయిన్.
అమ్మా, మళ్ళీ కరెంట్ పోయింది.
ఆగండి,
ఒరే పెద్దడా,
ఎవర్రా మీరు?
పెళ్లి కొడుకు ఫ్రెండ్స్.
అమ్మో, అయితే పెళ్లి కూతురు తరపండి.
నేనేరా పెళ్లి కొడుకుని. నిజం చెప్పండి రా, ఎవర్రా మీరు?
చిన్నోడా సార్, మీరు మమ్మల్ని క్షమించాలి, మేము పెళ్లి కూతురిని కిడ్నాప్ చేయడానికి వచ్చాం.
పెద్దోడా సార్, ఇప్పుడు మీరు పిలిస్తే అందరూ వచ్చి గోల గోల చేస్తారు. ఇంక జీవితంలో కిడ్నాప్లు చేయం సార్.
కిడ్నాప్ చేయాలి, మీరు కిడ్నాప్ చేయాలి. పెళ్లి కూతురు అదే, మీరు కిడ్నాప్ చేయండి. గో.
అంటే మీకు పెళ్లి ఇష్టం లేదండి?
ఒరే, నీకు క్వశ్చన్లు అవసరం, కిడ్నాప్ అవసరం? ఇలా నువ్వెప్పుడు వచ్చావు వెంకీ?
అమ్మో, పెద్దోడా పెద్దోడా.
నేనెప్పుడు వస్తే ఉందిలే గాని వాళ్ళనేంటి స్వీటీ రూమ్ లో పంపిస్తున్నావు?
కిడ్నాప్ చేసుకుంటారంట వెంకీ.
పర్పస్
పర్పస్ ఏదైనా పని మంది అవ్వాలి కదా.
పనే ఏంటి?
యప్ప మర్చిపోయావా? రేపే లాస్ట్ డే. రేపు 12 o'clock లోపు స్వీటీకి పెళ్ళి అవ్వకపోతే ఆస్తంతా దొబ్బుద్ది కదా.
మరి ఒకళ్ళు వీళ్ళు కిడ్నాప్ చేస్తే?
కిడ్నాప్ వాళ్ళ ఫేస్లు చూసావా? ఎర్రి పప్పలా ఉన్నారు.
ఓహో.
సో వాళ్ళు స్వీటీని కిడ్నాప్ చేసే టైంలో నువ్వు కిడ్నాప్ అయిపో. ఎవరు లేని టైం చూసి తాళి బయటికి తీసి కట్టేసేయ్, ఆస్తంతా నీదైపోద్ది. సరే వెళ్ళు.